Jesus, thank you Jesus, thank you Jesus. గొప్ప దేవానికి వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు, మృత్యుంజయుడా నీకు వందనాలు, జీవాధిపతి నీకు వందనాలు, యెహోవా షాలోమ్ నీకు వందనాలు, యెహోవా షాబోత్ నీకు వందనాలు, యెహోవా హుస్సేన్ నీకు వందనాలు, చూచుచూ ఉన్న దేవా నీకు వందనాలు, అద్వితీయ సత్యవంతుడా నీకు వందనాలు, ఆరాధనకు యోగ్యుడా నీకు వందనాలు, అల్ఫా ఒమేగా నీకు వందనాలు, కనికర సంపన్నుడా నీకు వందనాలు, కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలు, జీవించుచు ఉన్న దేవా నీకు వందనాలు, జీవాధిపతి నీకు స్తోత్రాలు, మహిమోన్నతుడా నీకు స్తోత్రాలు, ఆరాధనకు యోగ్యుడా నీకు స్తోత్రాలు, అల్ఫా ఒమేగా నీకు స్తోత్రాలు, కనికర సంపన్నుడా నీకు స్తోత్రాలు, బలమైన దుర్గమా నీకు స్తోత్రాలు, యెహోవా షాలోమ్ నీకు స్తోత్రాలు, యెహోవా షాబోత్ నీకు స్తోత్రాలు, అడోనై నీకు స్తోత్రాలు, ఆది సంభూతుడా నీకు స్తోత్రాలు, అల్ఫా ఒమేగా నీకు స్తోత్రాలు, కనికరము గల దేవానికి స్తోత్రాలు, కృపాసత్య సంపూర్ణుడా నీకు స్తోత్రాలు, అడోనై నీకు స్తోత్రమయ్యా, కీర్తనీయుడా నీకు స్తోత్రమయ్యా, punaruttanadina aaradana స్తోత్రమయ్యా, సజీవుడవైన దేవానికి స్తోత్రమయ్యా, సర్వాధికారి నీకు స్తోత్రాలయ్యా, రాజాది రాజా నీకు వందనాలు, ప్రభులకు ప్రభువా నీకు వందనాలు, మృత్యుంజయుడా నీకు వందనాలు, జీవించుచు ఉన్న దేవానికి వందనాలు, జీవాధిపతి నీకు వందనాలు, సర్వయుగంలో సజీవుడా నీకు వందనాలు, యెహోవా షాలోమ్ నీకు వందనాలు, యెహోవా షాబోత్ నీకు వందనాలు, యెహోవా హుస్సేన్ నీకు వందనాలు, సర్వాధికారి నీకు వందనాలు, మా పోషకుడా నీకు వందనాలు, మా కేడమైన దేవానికి వందనాలు, మా దుర్గమా నీకు వందనాలు, మా సర్వమా నీకు వందనాలు, మా శైలమా నీకు వందనాలు, కారణభూతుడా నీకు వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు, జీవించుచు ఉన్న దేవానికి వందనాలు, జీవాధిపతి నీకు వందనాలు, సర్వయుగంలో సజీవుడా నీకు వందనాలు, ఎల్ ఎలియోన్ నీకు వందనాలు, ఎల్ ఓలాం నీకు వందనాలు, యెహోవా షాలోమ్ నీకు వందనాలు, యెహోవా షాబోత్ నీకు వందనాలు, అడోనై నీకు వందనాలు, సర్వేశ్వరుడా నీకు వందనాలు, సర్వాధికారి నీకు వందనాలు, మహిమోన్నతుడా నీకు వందనాలు, చూచుచూ ఉన్న దేవానికి వందనాలు, పరిశుద్ధ ఆత్మ దేవానికి వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు, సర్వాధికారి నీకు వందనాలు, సర్వ సృష్టికర్త నీకు వందనాలు, పరిశుద్ధ ఆత్మ దేవానికి వందనాలు, కృపాసత్య సంపూర్ణుడవైన దేవ, ఈ లైవ్ కార్యక్రమంతో మీరే దీవించి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని సమస్త మహిమయు ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఆయన నామాన్ని ఘనపరుద్దామండి. హల్లెలూయా.
Thank you Jesus, thank you Jesus. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిని నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరు రూపమిచ్చావు. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిని నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరు రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొంద మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొంద మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు.
ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, సర్వాధికారి, మృత్యుంజయుడా, రాజాది రాజా, నీ కృతజ్ఞతలయ్యా. ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని సమస్త మహిమయు ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి భాషలు మాట్లాడతారు, ఇది ఏంటి అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఇంతవరకు దగ్గర దగ్గరగా ఒక 20 ప్రశ్నలకు సమాధానం మనం బైబిల్ గ్రంథం నుంచి ధ్యానం చేసాం. ఈరోజు ఇంకొక 5 ప్రశ్నలకు సమాధానాలు చూసుకుని ఇక్కడితో ముగిందాం. సరే, దేవుని వాక్యంలోనికి ముందుకు వెళ్ళిపోదాం మనం. ఇక్కడ వచ్చిన ప్రశ్న ఏంటంటే, భాషలతో ఎప్పుడంటే అప్పుడు మాట్లాడచ్చా, లేక ఒక ప్రత్యేకమైన ఆత్మ ప్రేరేపణ అవసరమా? ఇది చాలా మందికి వచ్చే ప్రశ్న. జవాబు చూద్దాం మనం ప్రియుల వాక్యంలో నుంచే. నీవు నీకు తెలిసిన భాషలో అనగా తెలుగులో ఎప్పుడంటే అప్పుడు ప్రార్థన చేయగలుగుతావా? చేయగలవు కదా. అదే రీతిగా నీ యొక్క క్షేమం కొరకు నీవు నీ ఇష్ట ప్రకారం, నీ చిత్త ప్రకారం ఎప్పుడంటే అప్పుడు మాట్లాడవచ్చు. ఒక ప్రత్యేకమైన నడిపింపు, ప్రేరణ అవసరం లేదు. ఓకే, జవాబు వచ్చిందా? మరి దీన్ని వాక్యం నుంచి మనం కూడా చూద్దాం. మొదటి కొరింథీ 14:15. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతో ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనస్సుతో పాడుదును. మొదటి కొరింథీ 14:32లో మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి. ఈ యొక్క వాక్యాల ప్రకారం అపోస్తలుడైన పౌలు గారు I will pray అని అంటున్నాడు అక్కడ. అంటే అది పౌలు గారి యొక్క స్వాధీనంలో ఉన్నది అని అర్థం అనమాట. పౌలు స్వాధీనంలో ఉన్నది. You can literally will to pray. అందుకే అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడగలిగాడు, లేకుంటే అంత ఎక్కువగా మాట్లాడగలిగేవాడు కాదు కదా. అయితే పరిశుద్ధాత్మ 9 వరాలు మనకు ఇష్టమైనప్పుడు పనిచేయవు, అవి ఆత్మచిత్త ప్రకారం పనిచేస్తాయి. అయినను వీటన్నిటినీ 1 కొరింథీ 12:11 ప్రకారం ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చెప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. అర్థమైంది కదా? ఓకే, నెక్స్ట్ ప్రశ్న, భాషలు అవిశ్వాసులకు సూచన కదా. కాబట్టి ఇక్కడ భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నది. 1 కొరింథీ 14:22. ప్రియులారా, జవాబు తెలుసుకునే ముందు కొన్ని ప్రశ్నలు మనం చూద్దాం. మేడగదిలో ఉన్న 120 మంది అవిశ్వాసులా? కాదు. సమరయ వారు అవిశ్వాసులా? కాదు. ఎఫెసులో ఉన్న శిష్యులు అవిశ్వాసులా? కాదు. పౌలు అవిశ్వాస? కాదు. ఆశ్చర్యం కదా. ఇక్కడ భాష అంటే లాంగ్వేజ్ చాలా ప్రాముఖ్యం. భాషలు అవిశ్వాసుల యొక్క సూచన కాదు, అవిశ్వాసుల కొరకు దేవుడిస్తున్న సూచన. అర్థమైంది కదా? అవిశ్వాసుల కొరకు దేవుడిస్తున్నటువంటి సూచన అది. Tongues are a sign for an unbeliever, not a sign of an unbeliever. మీకు అర్థమైంది అనుకుంటాను. ఉదాహరణకి నీకు ఇంగ్లీష్ అస్సలు రాదు అని అనుకోండి. నీకు ఇంగ్లీష్ బాగా వచ్చిన రక్షణ అనుభవం లేనటువంటి స్నేహితుడు ఉన్నాడు అనుకోండి. మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు దేవుని ఆత్మ నీ మీద కుమ్మరించబడి పరిశుద్ధాత్మ 9 వరాల్లో ఒక వరమైనటువంటి నానా విధములైనటువంటి భాషల వరం పనిచేయడం ప్రారంభించినప్పుడు నీవు స్పష్టమైన ఇంగ్లీషులో ఆ విశ్వాసి ఎదుట మాట్లాడావు అనుకో. అప్పుడు ఇది దేవుని వలన తప్ప మానవుల వలన జరిగేటువంటి కార్యం కాదని గుర్తించి దేవుని అంగీకరించుటకు ఆ అవిశ్వాసి అయినటువంటి స్నేహితునికి అవకాశం ఉంటుంది కదా. ఇటువంటి సంఘటనే ఆది సంఘంలో జరిగింది. క్రేతీలు, అరబీలు మొదలైనటువంటి మనమందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యమును వివరించుట వినుచున్నామని చెప్పుకున్నారు. అపోస్తలుల గారు 2:11. ఈ సూచనయే 3000 మంది రక్షించబడటానికి మార్గాన్ని సరళం చేసింది. అపోస్తలుల గారు 2:11లో కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందారు. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు.
ఒకసారి కెన్నెత్ ఈ హేగన్ గారు వాక్యోపదేశం చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు భాషలతో మాట్లాడమని ప్రేరేపించాడు. వెంటనే పరిశుద్ధాత్మకు లోబడి సంఘమంతా కూడా మౌనంగా ఉండగా కొన్ని నిమిషాలు ఆత్మ ఇచ్చినటువంటి మాటలు మాట్లాడాడు. ఆయన మాట్లాడిన భాష అరబిక్. ఈ భాష హేగన్ గారికి తెలీదు. వారి సంఘస్థుల్లో ఎవరికి కూడా ఈ భాష రాదు. అయితే ఆ రోజు ఒక క్రొత్త వ్యక్తి ఆ సంఘానికి వచ్చాడు. ఆ వ్యక్తికి ఇంగ్లీష్ మరియు స్వచ్ఛమైన అరబిక్ భాష తెలుసు. కెన్నెత్ హేగన్ గారు అరబిక్లో మాట్లాడుతూ ఉండగా ఆ మాటలను దేవుడు నేరుగా ఈ అరబిక్ భాష తెలిసినటువంటి వ్యక్తితో రక్షణ విషయమైనటువంటి అతను అత్యవసరంగా తీసుకొనవలసిన నిర్ణయాన్ని గురించి తెలియజేశాడు. అదే రోజు ఆ వ్యక్తి రక్షించబడి దేవుని నామాన్ని మహిమపరిచాడు. హల్లెలూయా. నానా విధములైనటువంటి భాషలను ఇచ్చినటువంటి యేసయ్యకు అత్యధికమైనటువంటి మహిమ కలుగును గాక. అర్థమైందా? 23వ ప్రశ్న, పరిశుద్ధాత్మ నింపుదలను ఒక్కసారి పొందుకుంటే సరిపోతుందా? సరిపోదు. పరిశుద్ధాత్మ నింపుదల మొట్టమొదటగా భాషలతో మాట్లాడటం ద్వారా ఆరంభమవుతుంది. అపోస్తలుల కార్యం 2:4 అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగారు. ఆమేన్. ఇది ప్రారంభ అనుభవం మాత్రమే, ఇక్కడితో వారు ఆగిపోలేదు. అపోస్తలుల కార్యం 4:31 అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించారు. అపోస్తలుల కార్యం 7:55 అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుట చూచి. ఆమేన్. ఇక్కడ అపోస్తలులు అనేక సార్లు ఆత్మతో నింపబడినటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీ 5:18 అయితే ఆత్మ పూర్ణులయ్యుండుడి. ఉదాహరణకు ప్రతిరోజు ఆహారం, నీళ్లు మన శరీరానికి చాలా అవసరం కదా. మన ఆత్మకు ఆహారం దేవుని యొక్క వాక్యం, మన ఆత్మకు నీరు భాషలు. అందుకే నీళ్లు లేకుంటే ఆహారం సరిగా ఎలా జీర్ణం కాదో, భాషలు మాట్లాడిన వారికి వాక్యం సరిగా అర్థం కాదు. కాబట్టి ప్రతిరోజు నింపబడాలంటే పరిశుద్ధాత్మ నింపుదల ప్రతిరోజు ఉండాలి. ఎస్, మన ఇంట్లో మనకి ప్లంబింగ్ వర్క్ చేయించాక ఇంటి పైన ఒక ట్యాంక్ పెడతాం, వాటర్ ట్యాంక్, సింటెక్స్ ఏదో పెడతారు కదా, పెద్ద ట్యాంక్, 2000 లీటర్లు 1000 లీటర్లు పెట్టేది పెడతారు. ట్యాంక్ ఒకసారి పెడతారు, కానీ ప్రతిరోజు నింపుతారు. ఆమేన్. వాటర్ ట్యాంక్ పైన ఒకసారి పెడతారు, కానీ ప్రతిరోజు దానికి వాటర్ కింద నుంచి పైకి పంపి మోటార్ వేసి దాన్ని నింపుతారు, వాడుకుంటారు, నింపుతారు. అలాగే పరిశుద్ధాత్మ చేత ప్రతిరోజు నింపబడాలి, వాడబడాలి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయం పానం చేసేది. మొదటి కొరింథీ 10:4 ప్రతిరోజు వాక్యాన్ని భుజించాలి, ఆత్మను పానం చేయాలి. హల్లెలూయా. ఉదాహరణకు ఒక బ్యాటరీ ఉందనుకోండి, దానికి ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, సెల్ ఫోన్ ఛార్జింగ్ ప్రతిసారి రీఛార్జ్ చేయాలి. అదే రీతిగా మన ఆత్మ కూడా ఒక బ్యాటరీ లాంటిది, క్రమంగా అది రీఛార్జ్ అవుతూ ఉండాలి. నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ ఎంత ఖరీదైందని సరే ఛార్జింగ్ లేకపోతే అది పనిచేయదు కదా. కాబట్టి క్రమంగా మనలను మనం ఛార్జింగ్ చేసుకుంటూ ఉండాలి. ఆమేన్.
హల్లెలూయా. చివరి సమయానికి మనం వచ్చేసాం. ఆత్మ పూర్ణులుగా ఉండుట మార్గాలు. ఆత్మ పూర్ణులుగా ఉండటానికి మార్గాలు ఏంటంటే, నెంబర్ 1, మనం భాషలతో మాట్లాడినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ 2, వాక్యం చదివినప్పుడు, అధ్యయనం చేసినప్పుడు, ధ్యానించినప్పుడు మనం ఆత్మతో నింపబడతాం. నెంబర్ 3, దేవుని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ 4, దేవునితో సహవాసం చేసినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ 5, దేవుని చిత్తమునకు లోబడినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ 6, ఆత్మ సంబంధమైన పాటలు పద్యాలు పాడినప్పుడు ఆత్మచేత నింపబడతాం. దేవుని సన్నిధిలో మౌనంగా కనిపెట్టడం ద్వారా కూడా ఆత్మతో నింపబడతాం. 8, అభిషేకించబడిన ప్రసంగాలు వింటూ ఉన్నప్పుడు ఆత్మతో నింపబడతాం. 9, వాక్యానుసారంగా ప్రార్థించినప్పుడు ఆత్మచేత నింపబడతాం. 10, అభిషేకించబడిన దైవజనులు తలపై చేతులుంచినప్పుడు కూడా ఆత్మచేత నింపబడతాం. ఆమేన్. 24వ ప్రశ్న, భాషలతో మాట్లాడిన ప్రతిసారి అర్థం చెప్పవలెనా? అవసరం లేదు. అర్థం చెప్పట కొరకైనటువంటి భాషలు వేరు. సంఘంలో అందరూ మౌనంగా ఉండినప్పుడు నీకు భాషల్లో మాట్లాడాలని ప్రేరేపణ వచ్చినప్పుడు నీవు అర్థం చెప్పగలగాలి, లేదా ఇతరులైనా అర్థం చెప్పగలగాలి. అప్పుడే నీవు భాషలు మాట్లాడాలి. లేకుంటే నీకు మేలు కలుగుతుంది, కానీ ఇతరులకు క్షేమాభివృద్ధి కలగదు. మొదటి కొరింథీ 14:17 నీవైతే బాగుగానే కృతజ్ఞతలు చెల్లించుచున్నావు, కానీ ఎదుటి వాడు క్షేమాభివృద్ధి పొందడు. ఈ అధ్యాయమంతా కూడా విశ్వాసులు సంఘంగా కూడుకున్నప్పుడు భాషలు మాట్లాడటం అనుసరించవలసిన క్రమాన్ని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. నీవు ఒంటరిగా భాషలతో ప్రార్థించుచున్నప్పుడు కొన్నిసార్లు అర్థం కూడా బయలుపరచబడుతుంది. అయితే అన్ని సమయాల యందు నీకు అర్థం కానవసరం లేదు. ఎందుకంటే నీవు దేవునితో మాట్లాడుచున్నావు కాబట్టి నీవు మాట్లాడే భాషలు దేవునికి అర్థమవుతాయి. చాలాసార్లు భాషలు దేవునికి మాత్రమే అర్థమవటానికి నియమించబడ్డాయి, మనుషులకు అర్థమవట కొరకు కాదు. చివరి ప్రశ్న, భాషలతో మాట్లాడిన ప్రతిసారి ప్రార్థిస్తున్నామా? మరి అన్ని భాషలు, అన్య భాషలు, అన్ని భాషలు ప్రార్థనేనా? ఇది పొరపాటు. మొదటి కొరింథీ 14:28 అర్థము చెప్పువాడు లేని యెడల అతడు సంఘములో మౌనంగా ఉండవలెను, కానీ తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చును. ఎఫెసీ 5:19 ఒకనినొకడు నీతో నీవు కీర్తనతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభుని గూర్చి పాడుచు కీర్తించుచు. ఆమేన్. కొన్నిసార్లు అర్థం చెప్పుట కొరకైనటువంటి భాషలు ప్రార్థన కాదు, కానీ అవి మనుషుల కొరకైనటువంటి మాటలు అయి ఉంటాయి. నిన్ను నీవు బలపరుచుకుంటుకైనటువంటి మాటలు అయి ఉంటాయి. మొదటి కొరింథీ 14:27 అన్య భాషల మాట్లాడు జనుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును. ఆమేన్.
కొలసి 3:16లో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించుచు. వింటున్నారా? ఆత్మ సంబంధమైనటువంటి పద్యములతో కీర్తనలతో అనగా పాటల పుస్తకంలో ఉన్న పాటలు కాదు. అయితే ఆత్మ ప్రేరేపణ ద్వారా కొన్నిసార్లు భాషలు మాట్లాడినప్పుడు వాటికి అర్థం తెలియపరచబడినప్పుడు ఆ కీర్తనలు పద్యాలు సంఘమును దీవించుతాయి. కాబట్టి ఈ భాషల ప్రార్థన కాదు, కానీ దేవుడు సంఘక్షేమం కొరకైనా తెలియజేస్తున్నటువంటి సంగతులై ఉన్నాయి. కాబట్టి భాషలతో మాట్లాడిన ప్రతిసారి ప్రార్థన చేసినట్లు కాదు. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, వాక్యానుసారంగా దాదాపుగా అన్ని ప్రశ్నలకు ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వాక్యం ఆధారంగా జవాబులు మనం నేర్చుకున్నాం. నీవు కూడా వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సర్వసత్యంలోనికి నడిపించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, గొప్ప దేవా, జీవాధిపతి, మహోన్నతుడవైన దేవా, రాజాది రాజా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, ఉన్నవాడా అనువాడా, నీతిమంతుడా, సత్యవంతుడా, సర్వాధికారి, సర్వేశ్వరుడా, సర్వోన్నతుడవైన రాజా, రాజాది రాజా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, మహిమోన్నతుడవైన దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా ప్రియుడ, మా రక్షక, మా విమోచక, మా కేడమై ఉన్న దేవా, ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో దేవా మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా మమ్మల్ని చేసినందుకు వందనాలు. అన్ని భాషలో నిన్ను స్తుతించే వారిగా, ప్రార్థించే వారిగా మమ్మల్ని చేసినందుకు నీ కృతజ్ఞతలు. నీ ఆత్మతో మమ్మల్ని నింపినందుకు నీకు వందనాలు యేసయ్యా. తండ్రి, నీ యొక్క వాక్కును ఈరోజు వినిపింపచేసిన దేవా నీ కృతజ్ఞతలు. ఈరోజు ఎవరెవరైతే దేవా ఈ సెకండ్ డే ఆఫ్ ఫాస్టింగ్ ప్రేయర్లో పాల్గొన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకమైన నీ కృపతో వారిని నింపండి. వారికి ఉన్న ప్రతి ఆశగల ప్రాణమును తృప్తిపరచడానికి నీవు సమర్థుడవయ్యా. దేవా, వారు ఏదైతే తీర్మానం తీసుకున్నారో, ఎలా ఉండాలని అనుకున్నారో, ఏది చేయకూడదు అనుకుంటున్నారో, ఏది చేయాలనుకుంటున్నారో, ఏది ప్రారంభిస్తున్నారో, ఏది నూతనంగా దేవా మొదలు పెడుతున్నారో దేవా, వాటన్నింటిలో మీరు విజయం ఇచ్చినందుకు వందనాలు. వారి పక్షాన మీరు పోరాడండి దేవా. ఇక్కడ ఉంటున్న వారందరి కుటుంబాలను మీ చేతులకు సమర్పిస్తూ నీ రక్తంతో ముద్రించమని, మరో నూతన ఈ యొక్క దినమంతా మమ్మల్ని కాచి నడిపించిన దేవా, భద్రపరిచిన దేవా, క్షేమం కాపుదలిచ్చిన దేవా, నీ కృతజ్ఞతలయ్యా. ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో దేవా నడిపించిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఏసునామంలో ప్రార్థించిన మీ అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ సన్నిధి ఇక్కడ చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord. మరలా రాత్రికాల వేళలో 8 గంటలకి అందరము కలిసి దేవుని ఆరాధిద్దాం, దేవుని ఘనపరుద్దాం. అప్పటి వరకు దేవుని కృప మనకు తోడైండి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.